హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది AK Telugu technical YouTube channel. ఇవాళ మనం మాట్లాడుకుందాం తల్లికి వందనం అమౌంట్ క్రెడిట్ అవుతున్నాయా లేదా అన్న విషయం పైన. ఇక స్టార్ట్ చేద్దాం. గవర్నమెంట్ విడుదల చేసిన తాజా అప్డేట్ ప్రకారం 2025లో తొలి విడత డబ్బులు పలువురు లబ్ధిదారుల ఖాతాల్లోకైతే క్రెడిట్ అవుతున్నాయి. మీరు కూడా తెలుసుకోవాలంటే మీ ఖాతాల్లోకి డబ్బులు వచ్చాయా లేదా అని ఈ వీడియో పూర్తిగా చూడండి. చివర్లో చెబుతాను స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలని కూడా. తల్లికి వందనం పథకం ద్వారా ప్రభుత్వం తల్లుల సేవలను గుర్తిస్తూ ప్రోత్సాహకరంగా 13,000 వరకు ఆర్థిక సాయం అందిస్తుంది. 2,000 అయితే ఎందుకు పడలేదంటే ఈ 2,000 అయితే వాళ్ళ స్కూల్లో మెయింటెనెన్స్ కొరకు కట్ చేయడం జరిగింది. 13,000 అయితే అకౌంట్లకైతే జమ అవడం జరుగుతుంది. ప్రస్తుతం మొదటి విడత డబ్బులు జూన్ 12 నుండి కొన్ని బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ కావడం ప్రారంభమైంది. అయితే అందరికీ ఒకే రోజు లోపల డబ్బులు పడవు. బ్యాంక్ వేరియేషన్స్, సెటిల్మెంట్ టైం వల్ల కొద్దిగా ఆలస్యం కావచ్చు. ఇక చూసుకున్నట్టయితే స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలని చూసుకున్నట్టయితే మీ దగ్గరలో ఉన్న గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్తే అక్కడైతే డిస్ప్లే చేయడం జరిగింది. ఎలిజిబుల్ లిస్టు, ఇన్ఎలిజిబుల్ లిస్టు రెండు కూడా డిస్ప్లే చేయడం జరిగింది. ఒకసారి అక్కడ చూసుకోండి. ఎవరైనా పేరు లేకపోతే లేదా అకౌంట్లో సమస్య ఉన్నట్టయితే మీ సచివాలయ అధికారిని అయితే సంప్రదించండి. ఇంకా మీ ఖాతాలో డబ్బులు రాలేదా ఆందోళన పడకండి. బ్యాచ్ల వారీగా చెల్లింపులు జరుగుతున్నాయి. ఇక చూసుకున్నట్టయితే ఎవరికైతే ఇన్ఎలిజిబుల్ లిస్టులో పేరుందో, ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ మంత్ 5వ తేదీన అయితే మళ్ళీ డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరింత సమాచారం కోసం AK Telugu Technical ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.